నమస్తే, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీకి స్వాగతం. నా పేరు Swapna. Welcome to this special edition. రైతుకు పొలమే జీవనాధారం. ఆ ఆధారాన్ని ఎవరైనా లాక్కుంటే రైతు తిరగబడతాడు, పోరాడతాడు. అనంతపురం జిల్లాకు చెందిన ఓ పేద రైతు కుటుంబం కూడా అదే చేసింది. అయితే అధికారుల తప్పుడు ఫిర్యాదు, పోలీసుల ఓవర్ యాక్షన్ వారి పాలిట శాపమయ్యాయి. అయినా వారు కృంగిపోలేదు. ఎక్కడో అనంతపురం జిల్లా నుంచి హైదరాబాద్ దాకా వచ్చారు. పోలీసుల చిత్రహింసలపై పోరాటం చేస్తున్నారు, న్యాయం కోసం నినదిస్తున్నారు. బాధిత రైతు కుటుంబం ఇప్పుడు సాక్షి స్టూడియోస్లో ఉంది. వారికి జరిగిన అన్యాయం ఏమిటో వారినే అడిగి తెలుసుకుందాం. ఏం కోరుకుంటున్నారో కూడా వారితో మాట్లాడబోతున్నాం. మొట్టమొదట రుక్మిణీదేవి, రుక్మిణి గారు, మీరు అనంతపురం జిల్లా నుంచి వచ్చారు. మీరు రైతు, వ్యవసాయం చేసుకుంటున్నారు. అలాగే మీ ఇద్దరు కుమారులు, మీ పేర్లు చెప్పండి అమ్మా. గోపీనాథ్, అలాగే
గోపీనాథ్. చక్రధర్.
చక్రధర.
చక్రధర్. GOPINATH M.com చదివారు అండ్ చక్రధర్ డిగ్రీ చదివారు, పూర్తి చేశారు. ఇటీవల ఒక ఘోరమైన దారుణం జరిగింది మీ కుటుంబానికి. ఏం జరిగింది చెప్పండి అమ్మా మీరు మొట్టమొదట.
మాకు మేము ఒక కాలు బోరుకి అడ్డం పెట్టినారు, మార్కర్ వేసినారు. దానికోసము బోరు పోతుంది మాకు రైతులకు, మేము అదే మాకు జీవనాధారం అని మేము బుక్ ఇప్పించుకున్నాడు మా కొడుకు గోపీనాథ్ గారు. ఇప్పించుకుంటే మళ్ళీ వాళ్ళు కేసు పెట్టినారు. అక్కడ కేసు పెట్టింటే వచ్చి సార్ మేము బుక్ ఇస్తాం సార్ అన్నా కూడా వినుకోకుండా మా పిల్లోడిని బాగా కొట్టి జీప్లోకి లాక్కొని 5 నిమిషాలు కూడా లేట్ చేయకోకుండా వేసుకొని పోయినారు మేడం.
అంటే యాక్చువల్గా ఏం జరిగింది గోపీనాథ్, మీరు చెప్పండి. మీ పొలంలో మీరు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎవరో వచ్చి సర్వే చేయడానికి అక్కడ లెక్కలు మార్క్స్ వేసి పెట్టారు.
ఎస్
ఆ ఫోటోగ్రాఫ్ మీ దగ్గర ఉంది కదా? ఆ ఫోటోగ్రాఫ్ ఎక్కడ మార్కులు వేసి పెట్టింది వాళ్ళు.
వచ్చారు మేడం.
ఆ సమయంలో మీరు వచ్చి ప్రశ్నించారు. వచ్చిన అధికారులు ఎవరు?
వచ్చిన అధికారులు అంటే ఒక కొత్తగా ఇంకా డ్యూటీలోకి వచ్చిన వాళ్ళు, ఐబీ ఇన్స్పెక్టర్, మా ఐబీ సెక్షన్ నుంచి అసిస్టెంట్
ఏడ్చొద్దు చెప్పు,
పెట్టేయండి అది కింద
ఇంజనీర్ అయితే రాలేదు, అసిస్టెంట్ ఇంజనీర్ గారు రాలేదు. జస్ట్ వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని పంపించాడు.
పనిచేస్తున్నారు.
4 మెంబర్స్ వచ్చారు. వచ్చి మామూలుగా మార్కేసి వెళ్ళారు. ఆ రోజు మేడం అది అడ్డుకుని బుక్ తీసుకున్నాం కదా, ఆ బుక్ ఇచ్చేయాలి అని చెప్పి
వేసుకోపోయి కొట్టిండే చెప్పు.
బుక్ మీరు లాక్కున్నారా వాళ్ళ దగ్గర నుంచి?
అన్నారు.
వాళ్ళు ఆరోపిస్తున్న దాని ప్రకారం
బుక్ ఇప్పించుకున్నాం మేడం.
లేదు ఊరికి ఇప్పించుకున్నా, మా సర్వే నంబర్ ఉందని
ఇప్పించుకొని దీని విషయంలో కొంచెం విశ్లేషణ జరగాల, ఒక 2 రోజులు టైం కావాలని అడిగితే ఇప్పుడు ఇవ్వాల్సిందే బుక్ అని చెప్పేసి కొట్టి,
బుక్ అని చెప్పారు. ఒక నిమిషం ఆగండి. మీరు వాళ్ళు భూమి లాక్కుంటారని భయపడ్డారా? ఎందుకు భయపడ్డారు? అంటే వాళ్ళు వచ్చి ఏదో సర్వే చేసుకుంటూ ఉంటే
బోరు పోతుంది అని.
అంటే భవిష్యత్తులో ఇప్పుడు మార్కింగ్ వేసినప్పుడు అబ్జెక్ట్ చేయలేదు ఎవరు, ఇప్పుడు అబ్జెక్ట్ చేస్తున్నారు అనే ఆరోపణలు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా చేస్తాం.
తర్వాత మీరు మార్కింగ్ వేసినప్పుడే గొంతు ఇప్పి అడిగారు.
11వ తేదీన ఇన్సిడెంట్ జరిగింది. జరిగితే 12వ తేదీ వచ్చి ఎస్ఐ గారు వచ్చిన వెంటనే ఒక ఎటువంటి కంప్లైంట్ పేపర్ కానీ, అరెస్ట్ వారెంట్ కానీ, లేదంటే ఇంకేదైనా నోటీస్ కానీ ఎటువంటి ఆధారం లేకుండా వచ్చి ఇష్టం వచ్చినట్ల తిట్టి మరీ కొట్టి జీప్లోకి వేసుకొని వెళ్ళిపోయి
ఫోన్
ఎక్కడున్నారు అప్పుడు మీరు కొడుతున్నప్పుడు?
చేనులోనే
అక్కడే బోర్ దగ్గరే ఉన్నాం మార్కింగ్.
పొలంలో ఉన్నారు. పొలంలో ఉన్నారు.
బోరు దగ్గరే ఉన్నాం,
పొలంలో
మీరిద్దరు ఉన్నారా?
పొలంలో ఉన్నాం,
అన్నదమ్ములు ఇద్దరు?
అక్కడికే వచ్చారు
అందరూ ఉన్నాం.
అందరు
నలుగురు.
మేము
నలుగురం ఉన్నాం మేడం.
నలుగురు అమ్మా నాన్న అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు.
అందరూ ఉన్నాం.
ఎవరిని కొట్టారు ఎస్ఐ?
ఎస్ మేడం. నన్నే కొట్టారు మేడం, ఫస్ట్ నన్నే కొట్టారు.
నిన్ను కొట్టారు. ఫస్ట్ నిన్ను కొట్టారు. ఏమని చెప్పి కొట్టారు?
అంటే గవర్నమెంట్ పనులకి అడ్డు తగిలేంత ఉందా నీకు, ఈ విధంగా ఎదుర్కోగలవా, నువ్వేం చేయగలవు అది అని తిట్టి చేయి చేసుకున్నాను మేడం.
ఎదుర్కోగలవా?
కొంచెం గౌరవంగా ప్రవర్తించండి అని అంటే ఇంకా నీకేంట్రా గౌరవం అని ఇంకా రెచ్చిపోయి మరీ కొట్టారు మేడం.
కొట్టారు బాగా చితకబాదారా? నిన్ను తమ్ముడిని కూడానా?
ఎస్ మేడం.
భారీగా బూట్ కాలుతోనే కొట్టాను, బూట్
చితకబాది నన్ను.
బూటకాలతో కొట్టారా?
కాలుతోనే కొట్టాను.
తరిమి తరిమి కొట్టారని చెప్పా ఇందాక.
తరిమి తరిమి కొట్టారు, తరిమి తరిమి కొట్టారు.
ఎస్ మేడం, తరిమి తరిమి కొట్టారు మేడం.
అందరూ చనిపోయేదే మేలు కదమ్మా.
12వ తేదీ తీసుకెళ్ళారు మేడం అక్కడికి. స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కొట్టారు మేడం. స్టేషన్ తీసుకెళ్ళి కొట్టి మరీ సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్కి ఫోన్ చేసి మరి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ వాళ్ళ అక్కడ ఉన్న ఒక సెల్లో వేసి అక్కడ నేను నిలబడి ఉంటే కూర్చో అని చెప్పి ఇష్టమైనట్లు తిట్టి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేయి చేసుకుని వాళ్ళ ఎవరు చేయి చేసుకుంటున్నారని ఆలోచించే లోపే ఒకరి మీద ఒకరు చేయి చేసుకుని, ఈవెన్ అక్కడ కూడా ఎస్ఐ సార్ కూడా అక్కడ కూడా వాళ్ళతో పాటు చేయి చేసుకున్నాడు madam.
SI sir, ఆ SI సదరు ఎస్ఐ గారు అంటే ఎవరి గురించి అయితే వీళ్ళు మాట్లాడుతున్నారో ఆయన పేరు ఎం శ్రీకాంత్.
SI sir madam
మీరు చెప్పిన పేరు ఎం శ్రీకాంత్ గారు.
M Srikanth, Settur PS, Settur
ఏ police station అమ్మా? ఏ పోలీస్?
Setturu మండలం.
PS.
Setturu మండలం,
విన్నారు కదా, సెట్టూరు.
Settur.
Setturu మండలం.
సెట్టూరు పిఎస్ పరిధి అంటే ఇన్ఛార్జ్ అనే అక్కడ ఎస్ఐ గారు ఎం శ్రీకాంత్ గారు ఏ విధమైన అరెస్ట్ వారెంట్ లేకుండా, notice లేకుండా
Phone లాగేసుకుని
నోటీస్ ఇవ్వకుండానే సర్వే చేయడం.
వీళ్ళని తీసుకెళ్లి లాక్కెళ్ళి అన్యాయంగా చితకబాదారని చెప్పి వీరు స్పష్టంగా ఆరోపిస్తున్నారు. వీళ్ళు మీ ఫోన్ కూడా లాక్కున్నారని చెప్పారు.
2 ఫోన్లు లాగేసుకున్నారు మేడం.
2 ఫోన్లు స్క్రీన్ టచ్
డబ్బులు బండికి
1140 రూపీస్ డబ్బులు, ఒక బండికి కూడా లాగేసుకున్నారు మేడం.
బండికి
బండి ఎక్కడుంది ఇప్పుడు?
బండి అక్కడ
చేనులోనే ఉంది.
పొలంలోనే ఉంది.
చేనులోనే ఉంది మేడం,
వాటి గురించి ఏమి చెప్పలేదు. సో తీసుకెళ్ళి చితకబాదారు.
ఇప్పటి వరకు ఇవ్వలేదు మేడం.
తర్వాత ఏం జరిగింది?
తర్వాత తీసుకెళ్ళి సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ దగ్గర మాట్లాడిపించినారు. సార్ కూడా అంటే ఫస్ట్ కొద్దిసేపు ఎస్ఎస్ఆర్ వెళ్ళి ఏమేమి చెప్పొచ్చాడో తెలియదు.
మెంటల్
సార్కి ఫేవర్గానే మాట్లాడినాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ కూడా. నువ్వు హ్యూమన్ రైట్స్ విషయంలో నువ్వేం చేయలేవు, ఒకవేళ వెళ్ళినా కూడా మాకు తెలియని హ్యూమన్ రైట్స్ ఏం కాదు, వేరే వాళ్ళైతే కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోవాలి మేడం. నేను చదువుకున్నవాడు, నేను ఎందుకు చావాలి, అవమానం నాకే, ఆస్తి నాదే పోతుంది, ఖర్చు డబ్బులు ఖర్చు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎక్కడికైనా పోరాటం చేయడానికి అయ్యే ఖర్చులు నావే, అవమానం నాకే, ఏం చేయాలి అసలు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చివరి ప్రయత్నంగా ఇక్కడికి వచ్చినాం మేడం. అక్కడ జడ్జి గారి దగ్గర కానీ డాక్టర్ దగ్గర కానీ నిజాలు చెప్పావంటే నువ్వు ఇంకా జీవితకాలం విశాఖపట్నం మెంటల్ హాస్పిటలే అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు మేడం.
మెంటల్ హాస్పిటల్ పంపిస్తామని చెప్పారు. ఎవరైనా పిలిచి అడిగారా? వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళకి సంఘటనలు ఏమైనా తెలుసా అంటే చెప్పినారా మీరు?
మేడం చెప్పాం మేడం. ఎల్ఎం మోహన్ రెడ్డి సారు నా నెంబర్కి ఫోన్ చేస్తే కూడా సార్ లిఫ్ట్ చేయలేదు మేడం. లిఫ్ట్ చేయకోకుండా ఉండి నీకు ఎవరు ఏమీ చేయలేరు హెల్ప్, ఒకవేళ నేను ఏమైనా చేయగలను, నీకు ఎటువంటి రికార్డెడ్ ఎవిడెన్స్ ఉండదు, ఎవరు నీకు సహకరించారు,
15 రోజులు
ఇప్పుడు ఏ ఏ సెక్షన్స్ కింద నీ కేసులు పెట్టారు?
ఏమీ చేయలేరు. Section 341, section 353 and section 506 madam.
506
ఏమేమి కేసులు అని చెప్పారు దీనికి?
అంటే అధికారులని బెదిరించి హత్యాయత్నం చేసి ఆ కేసులు కిందకు వచ్చే విధంగా పెట్టారు మేడం.
అంటే నాన్ బెయిలబుల్ కేసులు అన్నీ.
non bailable case.
non bailable Madam, దాంట్లో స్పష్టంగా రాశారు మేడం, నాన్ బెయిలబుల్ ఇక్కడ రాశారు madam, non bailable case.
ఈ నాన్ బెయిలబుల్ కేసులు అమ్మ మీ మీద కూడా పెట్టారని చెప్పారు.
మా మీద కూడా పెట్టారు.
అమ్మ మీద కూడా పెట్టారా?
A1 A1
Yes madam.
A1 నేనే madam, A1 నేనే.
A1
గోపీనాథ్ అమ్మ మీద కూడా పెట్టారా?
అందరు ముగ్గురు మీద పెట్టారు మేడం.
అమ్మ కూడా వచ్చి వాళ్ళని హత్యాయత్నానికి పాల్పడిందినా?
అంటే మొత్తం మీద ముగ్గురు మీద పెట్టేశారు మేడం.
A1 మా అమ్మ, A2 A3
మా అమ్మ ఏం రాలేదు madam.
నేను కూడా రాలేదు,
ఎవరు ఏవన్?
యాక్చువల్గా జరిగిన ఇష్యూ
మా అమ్మ
నేను రాలేదు, ఊరికి
అమ్మ ఏవన్నా?
A1
ఓహో,
పక్కనుంటే
మేజర్ రోల్ నాదే మేడం. కానీ మా అమ్మ పేరు మీద ఉంది కాబట్టి ఆమెను A1గా
ఊరికే పెట్టినాను.
ల్యాండ్.
పెట్టారు మేడం.
అంటే ఎంత అరాచకమో ఇక్కడ బయటపడుతుంది.
ఎస్
మేజర్ రోల్ మీదనంటే బేసిక్గా అడ్డుకొని ప్రశ్నించింది మీరు, అది కూడా మీరేమి తప్పు
అదే
ఎస్ మేడం,
చేయలేదు. మా భూమి మీద మీకేం హక్కు ఉంది, మాకు కదా హక్కు ఉంది.
హక్కు.
బోరు పోతుంది, మాకు నీళ్ళు లేకపోతుంది.
సర్వేలు చేసుకునేటప్పుడు ఆపకపోతే తర్వాత వచ్చి సర్వే చేస్తున్నప్పుడు నిద్రపోతున్నారా అని వాళ్ళే అడుగుతారు. కాబట్టి మీరు ఆపి అడిగినందుకు, అడిగింది మీరు, అమ్మ ఒక మాట అనలేదు.
Yes madam,
ఆవిడ ఆడమనిషి, ఆవిడ మీద కేసులు అటెంప్ట్ మర్డర్ పెట్టారు.
ఏమనలేదు, బుక్ ఇస్తామన్నాను అన్నీ కూడా.
ఎందుకంటే భూమి మీ పేరు మీద ఉందా?
yes madam.
మా కొడుకు నీడండి సార్, బుక్ ఇస్తాను సార్ అంటే కూడా నీ బుక్ నీ దగ్గరే పెట్టుకో.
మేడం దీంట్లో ఉన్న ఈ రిమాండ్ రిపోర్ట్లో ఉన్న అంటే ఇది ఒక పచ్చి అబద్ధాలు మేడం, ఇది ఒక పచ్చి అబద్ధాల రిమాండ్ రిపోర్ట్ మేడం. అసలు చట్టం ఎందుకు ఇలాంటి శిక్ష వేసిందిరా అనిపించేంతగా, అంటే వాళ్ళకే పూర్తి హక్కులు, వాళ్ళకే ఒక సీసీ కెమెరాలే, ఒక కనీసం నా గొంతు వినిపించే అవకాశం కనీసం స్టేషన్లో కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ ఆఫీస్లో కానీ, లేకపోతే వేరే సెల్లో కానీ, అక్కడ కొట్టిన చోట కానీ ఎక్కడా కూడా ఒక కెమెరా కానీ, ఒక ఏదైనా వాయిస్, ఏదైనా ఒక సమస్యని బయట పెట్టే అవకాశం లేని ఒక నరక యాతన మేడం.
ఎక్కడా కూడా అవకాశం లేదు.
అసలు ఏం చేయాలి తెలియని పరిస్థితి.
ఎక్కడ పోవాలో కూడా తెలియదు కదా,
ఎదురు తిరిగితే దానికి రెట్టింపు అనుభవించాల్సి వస్తుంది. ఎదురు తిరిగితే మాట్లాడకూడదు అసలు అనేంతగా,
కేసులు కొట్టేది.
మాట్లాడితే కొట్టేసేవాళ్ళు.
అసలు
అంటే మామూలుగా మనం సినిమాల్లో చూస్తుంటాం అరాచకాలు.
మాట్లాడనివ్వకుండా కొడుతున్నాడు, మాట్లాడనివ్వకుండా.
మాట్లాడనివ్వకుండా ఊరికే ఇడుస్తా ఉన్నాడు మేడం, మాట్లాడనివ్వకుండా ఇడుస్తున్నాడు మేడం, ఊరికే పట్ట పట్ట ఇడుస్తా ఉన్నాడు మేడం, మాట్లాడనివ్వకుండా అసలు.
ఎక్కడ చూసినా తప్పే, ఎక్కడ చూసినా తప్పే, ఏదో ఒక దాన్ని తప్పు పట్టుకుని కొట్టినాడు మేడం.
దీంట్లో యాక్చువల్గా అంటే 11వ తేదీ ఇన్సిడెంట్ జరిగితే 12వ తేదీ మార్నింగ్ వచ్చి 10 o'clock అట్లా వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అటువంటిది 13వ తేదీ అరెస్ట్ చేసినట్టు రిమాండ్ రిపోర్ట్లో ఉంది మేడం.
జెడ్పిహెచ్ స్కూల్ దగ్గర
అది జెడ్పిహెచ్ స్కూల్ చిన్నంపల్లి దగ్గర అక్కడ అరెస్ట్ చేసినామని చెప్పి యాక్చువల్గా అది మా ఫీల్డ్లో జరిగిండేది.
అవును,
అన్ని పచ్చి అబద్ధాలు, అంత
8 మంది పోలీసులు ఉండగా మేము ఎలా తప్పించుకోపోగలుగుతాం?
ఎస్కార్ట్
తప్పించుకోవడం అంటే అప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు
ఏం తప్పు ఉంది మాది?
మా పొలంలో మేము ఉన్నాము.
ఈ వ్యవహారం చూస్తే మీరు తప్పించుకోవడానికి పారిపోయినా వాళ్ళ వెనక నుంచి ఏమైనా చేయొచ్చు, దాన్ని
మాదేం
అది
పారిపోయారు దొంగలను కూడా చెప్పొచ్చు.
మేడం జెడ్పిహెచ్ స్కూల్ దగ్గర తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే చాలా కష్టపడి పట్టుకున్నామని చెప్పి రాశారు మేడం దీంట్లో.
ఇదంతా నాన్న నువ్వు చదువుకున్నావు కాబట్టి గొంతు విప్పి అడగలుగుతున్నావు.
Yes madam.
చదువు లేని రైతుల పరిస్థితి ఏంటి? వాళ్ళ భూములు లాక్కుని ఇష్టం వచ్చినట్టు అధికారులు వాళ్ళ పనులని చెప్పి, అభివృద్ధి అని చెప్పి, ఇంకోటని చెప్పి, ఇంకోటని ఏదైనా అవని
ఆత్మహత్య
అభివృద్ధికి ఆటంకం కాదు మేడం. ఇంతకు ముందు రెండు పైప్ లైన్స్కి మేము ఇచ్చాం మేడం, 2 పైప్ లైన్స్కి ఇచ్చాం, మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు.
పైప్ లైన్స్ ద్వారానో అదే పొలంలో పోయినాయి 2
పైప్ లైన్స్
పోయినాయా?
పైప్ లైన్స్
అప్పుడైనా మీకు
లోపల ఉంటాయి, పైప్ లైన్స్ లోపల
అది ఆ
లోపల మేమేం అనలే,
ఉంటాయి, మాకు ఎటువంటి
ప్రాబ్లం లేదు,
ఎవరినేం అనలే,
అబ్జెక్షన్ లేదు
ప్రాబ్లం ఏం లేకుండా ఇచ్చారు.
లేదు.
ఒక ఎకరం కూడా నష్టపోం కాబట్టి ఎటువంటి సమస్య లేకుండా ఇచ్చాం మేడం.
పైప్ లైన్స్కి ఇవ్వడానికి
ఇప్పుడు ఇవ్వడానికి చాలా బాధపడుతున్నాం మేడం.
లోపలే ఉంది.
అసలు
ఇప్పుడు ఇవ్వడానికి బాధపడుతున్నారు, అది వేరే సంగతి. మీరు ఇస్తారా ఇవ్వరా రెండో ప్రశ్న. మీ భూమి లాక్కోవడానికి వచ్చి మీరు ప్రశ్నిస్తే మిమ్మల్ని తీసుకెళ్లి అరాచకంగా చేతిలో లాఠీ పవర్, కాకి పవర్ ఉంది కదా అని చెప్పి చితకబాదడం, నానా దుర్భాషలాడడం అన్నది అది చాలా చాలా అరాచకం.
ఇక్కడ జరిగే దానికి ఎస్ మేడం, అది 100 రెట్లు నన్ను హింసించింది మేడం. అసలు నిద్ర, నీళ్లు, అన్నం అన్నీ వదులుకునేంతగా దీక్ష.
ఎంతసేపు ఉన్నావు మనం మొత్తం జైల్లో?
6 రోజులు జైల్లో ఉన్నా మేడం.
6 రోజులు పెట్టారు.
వాళ్ళ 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 కస్టడీలో 2 రోజులు పెట్టుకున్నారు మేడం.
బెయిల్ మీద ఇడిపించుకొచ్చాం.
2 రోజులు వాళ్ళ కస్టడీలో పెట్టుకొని మరీ ఏమైనా భవిష్యత్తులో తప్పు వస్తుందేమో అని లాస్ట్ మినిట్లో తెచ్చి రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసి లాస్ట్ మినిట్లో తెచ్చి లాస్ట్ నాకే శిక్ష పడింది మేడం. ఆ రోజు
జైలర్ చేత కొట్టిస్తామని బెదిరించింది ఎవరిని
14 days రిమాండ్కి పంపించిన రోజు, ఆ రోజు లాస్ట్ కేసు నాదే మేడం. అంటే లాస్ట్లో తీసుకొచ్చి నన్ను పెట్టారు మేడం. ఓకే, లాస్ట్ మినిట్లో, అది కూడా 48 hours లోపు నేను ప్రశ్నించిన కదా, 48 hours లోపు తెచ్చి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ప్రాసిక్యూషన్ చేయించాలనే ప్రశ్నించిన దానికి భవిష్యత్తులో ఇది సమస్యగా మారొచ్చనే ఆలోచనతో ఈ విధంగా వెంటనే డెసిషన్ మార్చుకుని అప్పటికప్పుడే తీసుకున్నాను. ఏ విధంగా బెదిరించాను, 15 రోజులు నేను ఇక్కడే మొత్తం మీ మొత్తం ఫ్యామిలీ తెచ్చి లోపల ఎవడు మిమ్మల్ని తీసుకొని బయటకు తీసుకొచ్చేవాడు ఉండడు, మాట్లాడిచ్చేవాడు ఉండడు, ఏం చేయగలవు నువ్వు,
మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇక్కడ
అని అడిగారు,
నేనేమైనా చేయగలను, నీకు ఎటువంటి రికార్డెడ్ ఎవిడెన్స్ ఉండదు, నాకు ఉంటుంది, నేనేమైనా చేయగలను
ఉండదు.
అని బెదిరించాడు.
అని బెదిరించాను మేడం.
బెదిరించి
సో ఇప్పుడు అంటే ఏ ఏ టైంలో ఎలా వదిలిపెట్టారు మిమ్మల్ని?
నేను బెయిల్ తెచ్చినాను మేడం.
బెయిల్ తెచ్చినావు నువ్వు.
ఇద్దరు ఆస్తి పట్టీలు తీసుకుపోయి
Yes madam. నాన్ బెయిలబుల్ కేసుల మీద బెయిల్ తేవడానికి
ఎంత కట్టినావమ్మా బెయిల్కి?
60,000 అని రాసినారు దాంట్లోన. 60,000 కట్టాలి అన్నట్టు అట్లా పూచి కట్టుకొని విడుదల
60,000 పూచీకత్తు పైన విడుదల చేశారు మేడం.
విడుదల చేశాను.
చేసుకోవచ్చు.
అది దానికి ఎంత కష్టపడినాలో, ఎంత శ్రమ, ఎంత టైం వేస్ట్,
సాక్షులు
ఎంత కష్టం
నాన్ బెయిలబుల్ కేసులు,
ఎంత డబ్బు, ఎంత
ఒక రైతు, ఒక వ్యవసాయం చేసుకుంటున్న రైతుకి
మేము దాబెట్టుకున్నాం మేడం.
అన్నీ వదులుకొని
బెయిల్
నాన్ బెయిలబుల్
8 దినాలు దాబెట్టుకున్నాం మేము.
కోసం ఇట్లా కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతూ.
మేము కోర్టు దగ్గర పోకుండా ఎవరికో ఫోన్లు చేసి వాళ్ళతో తెప్పించి వాళ్ళనే ఇది చేసి
అంతకుముందు 20 సంవత్సరాలు
ఎవరమ్మా మీ ఎమ్మెల్యే ఎవరు?
Unnam Hanumantharaya Chowdary.
ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు ఏం చేస్తున్నారో, నిద్రపోతున్నారో ఇంత జరుగుతుంటే మీ నియోజకవర్గంలో? అలాగే పోలీసులు అంటే రక్షించాల్సిన పోలీసులు ఎం శ్రీకాంత్ కదా ఆయన పేరు, ఇంకా ఏమన్నా పేర్లు ఉన్నాయా?
Yes madam. సిఐ సార్ పేరు ఎస్ మన్సూరుద్దీన్ మేడం.
యా, వీరందరూ సమాధానం ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే చట్టపరంగా మీకు వచ్చిన కొన్ని హక్కులు, వీళ్ళ ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తూ వీళ్ళని కొట్టే అధికారం ఎవరిచ్చారని చెప్పి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవేళ
మానవ హక్కుల ఉల్లంఘన కాదు మేడం, ఏకంగా హత్యాయత్నం మేడం ఇది.
అప్పుడు పరిస్థితులు చూసి కూడా దెబ్బలు తింటూ కూడా అడిగారు కదా, గొంతు విప్పి అడిగారు. ఆ చైతన్యం అందరిలో ఉంటే గనక అరాచకాలు ఎక్కువ రోజులు కొనసాగవు. మీరు ధైర్యంగా ఉండండి. మీకు భరోసా ఏంటంటే ఖచ్చితంగా న్యాయం ఎటువైపు ఉందో అటువైపే ఖచ్చితంగా న్యాయం జరిగేలా
మీడియా పూర్తి స్థాయిలో సహకరించాలి, అన్ని ఛానళ్ళు సహకరించాలని కోరుతున్నా మేడం.
డెఫినెట్గా మేమైతే సహకరిస్తాం, మిగతా వాళ్ళ సంగతి మాకు తెలియదు.
అన్ని ఛానళ్ళు నా వాయిస్గా అన్ని ఛానళ్ళకి చెప్తున్నా మేడం. ఒక ఇష్యూ సీరియస్ అయ్యే వరకు వెయిట్ చేస్తారు, వాళ్ళు చనిపోయే వరకు వెయిట్ చేస్తారు. చనిపోయే ముందు వాళ్ళ ఆలోచన ఏంటి, లేకపోతే వాళ్ళ లక్ష్యం ఏంటి, వాళ్ళ కోరిక ఏంటి
చనిపోయిన తర్వాత.
నువ్వు అంత దాకా ఆలోచించదమ్మా.
తీర్చే ప్రయత్నం అస్సలు జరగడం లేదు మేడం.
నీకు జరిగింది ఖచ్చితంగా షాక్, అన్యాయం.
వాళ్ళ
కానీ అంత దాకా నువ్వు అంత ఉద్వేగాన్ని తగ్గించుకుని ఇప్పటి వరకు ఎంత సంయమనంతో ఎంత ఆలోచితంగా నువ్వు ప్రవర్తిస్తూ వచ్చావో, ఎలా అయితే నువ్వు వాళ్ళని ప్రశ్నించావు, సిటీకి వచ్చి ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు అందరితో, అదే కొనసాగించు. ఉద్వేగంతో దయచేసి ప్రవర్తించొద్దు, ఉద్వేగం తెచ్చుకుని ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. అమ్మా మీకు కూడా మేము భరోసా అండగా ఉంటామని చెప్పేసి న్యాయం జరిగే వరకు. ఇది వాళ్ళ ప్రత్యేక స్పెషల్ ఎడిషన్. రైతులకి చాలా చోట్ల అన్యాయం జరుగుతున్న కథనాలు ఇలాంటివి బయటకు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించాలి, వారికి నిజంగా న్యాయం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.